ఈరోజు ప్రతిపక్షం శాసనసభ్యులు ఉన్న దగ్గర ఏ విధంగా అయితే ఓడిపోయేలను మీరు స్టేజ్ మీద తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారో మీ నియోజకవర్గాలలో కూడా అదే విధంగా మీరు మీ దగ్గర ఓడిపోయిన వాళ్ళని కూడా స్టేజ్ మీద తీసుకొచ్చి కూర్చోబెట్టండి అదొక సంప్రదాయాన్ని మీరే తీసుకురండి లేకపోతే చట్టాన్ని తీసుకురండి ఓడిపోయిన వాళ్ళు కూడా స్టేజ్ మీద ఉండాలని మొట్టమొదటిగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియోజకవర్గంలోనే మొదలు పెట్టండి ఓడిపోయిన వాళ్ళని కూడా నాతో పాటు పక్కన కూర్చోబెట్టుకుంటాను మీరు మొదలు పెడితే డెఫినెట్ గా మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకెళ్తాం ఇక్కడే కాదు మొన్న ఈ మధ్య కౌశిక్ రెడ్డి గారు స్కూల్ సంబంధించి ఎంఈఓలను పిలిచి రివ్యూ చేస్తే ఎంఈఓలకి షోకాజ్ నోటీస్ ఇస్తారు డిఈఓ గారు ఎట్లా పోయినా ఎమ్మెల్యే పిలిస్తే రివ్యూ చేస్తే ఇదేక్కడ సంస్కృతి తీసుకొస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు స్కూల్ సంబంధించిన విషయాలను రివ్యూ చేస్తుంటే దానికి సంబంధించిన ఆఫీసర్స్ ఎంఈఓలందరికీ కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం వల్ల దాన్ని జిల్లా పరిషత్ మీటింగ్ లో ప్రశ్నిస్తే ఎమ్మెల్యే గారి మీద కేసు పెట్టడం జరిగింది కనీసం కేసులు పెడుతున్నప్పుడు స్పీకర్ గారు పర్మిషన్ తీసుకోవాలని కూడా ఆలోచన లేకుండా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది హోవా లక్ష్మి గారు తను ప్రోటోకాల్ పాటించట్లేదని తను కలెక్టర్స్ వాళ్ళని అడిగితే అక్కడ కూడా మమ్మల్ని మా విధులకు ఆటంకం కలిగించని కేసు పెట్టడం జరిగింది ఇప్పుడే మా గౌరవ డిప్టీ స్పీకర్ గారు పద్మారావు గారు వారి నియోజకవర్గంలో ఇప్పుడు చెక్కుల పంపిణీ ఉంది కరెక్ట్ గా ఒక గంట ముందు ఆయనకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు చెక్కుల పంపిణీ ఉంది మీరు వచ్చేయండి అంటే గతంలో అంటే కనీసం జిల్లాకు ఒక మంత్రి ఉండేవాళ్ళు ఇప్పుడు జిల్లాకు ఒక ఇన్ఛార్జి మంత్రిని పెట్టి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న కాన్సరెన్స్ లో ఒక్కొక్కరిని ఇన్ఛార్జీలు పెట్టున్నారు ఇది ఎక్కడ పోతుంది పాలన అనేది ఒకసారి ఆలోచించి మనం కోరుతా ఉన్నాను ఇక్కడే కాదు మొన్న రాజశేఖర్ రెడ్డి గారు ఆఫీసర్లను మెలిసి కనీసం డ్రైన్ క్లీన్ అంటే కూడా క్లీన్ చేయకుండా అక్కడే కూర్చొని ధర్నా చేస్తే ఆయన కేసు పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు అంటే ఎమ్మెల్యేలు ఎవరైనా ప్రజల పక్షాన ప్రశ్నిస్తే కేసులు పెడతాము ఇది మా ఇష్టం మా రాజ్యం ఇది మా ఇంద్రమ్మ రాజ్యం అనే లెవెల్లో తీసుకెళ్తా ఉన్నారు